నాటో కూటమిలో చేరాలని ఉక్రెయిన్ నిర్ణయించడంతో రష్యా ఆగ్రహించింది, దాని మీద యుద్ధానికి దిగింది. నాటో దేశాలన్నీ కూడా అమెరికాతో సహా ఉక్రెయిన్కి సహకరించాయి, ఆయుధాలు ఇచ్చాయి. కానీ ఇప్పటికీ ఆయుధాలు ఇవ్వడంతో అవి బాగా అలసిపోయాయి. ఇప్పుడు ఆయుధాలు ఇవ్వలేని పరిస్థితి వచ్చింది. ఉక్రెయిన్ బాగా డీలా పడిపోయింది. ఈ క్రమంలో భారతదేశాన్ని కూడా ఉక్రెయిన్కి సహకరించమని, యుద్ధం విషయంలో ఉక్రెయిన్ వైపు నిలబడమని అమెరికా అభ్యర్థించింది. కానీ భారతదేశం తీవ్రంగా ఖండించింది. మేము ఉక్రెయిన్తో రష్యా యుద్ధం అని మేము కోరుకోవడం లేదు, అదంతా మీ రాజకీయాలు, వాటిల్లో మేము ఎవరి వైపు ఉండాల్సిన అవసరం మాకు లేదు, మా స్టాండ్ మాకుంది, మేము రష్యాతో అనుబంధం ఉంది మాకు, మా ప్రయోజనాలు ఉన్నంత వరకు ఎవరితోనైనా మేము స్నేహంగానే ఉంటామని రష్యా అమెరికా అది భారత్ తెగేసి చెప్పింది అమెరికాకి. రష్యా నుంచి ఆయిల్ కొనుగోలు చేసింది డిస్కౌంట్లు, దానికి అమెరికా ఆగ్రహించింది. అయినా భారత్ లెక్క చేయలేదు. రష్యాని కట్టడి చేయడానికి, రష్యాను అమెరికా భారతదేశం యొక్క మైత్రిని తెంచేయడానికి అమెరికా ప్రయత్నిస్తూ ఉంది. ఆ ప్రయత్నంలో భాగంగానే ఇప్పుడు ఇజ్రాయిల్ మీద హమాస్ దాడి చేసినప్పుడు మనం ఇజ్రాయిల్ని సమర్థించాం, సమర్థించి హమాస్ను వ్యతిరేకించాం. అయితే ఇజ్రాయెల్ గాజా మీద దాడి చేసినప్పుడు గాజాలో సామాన్య ప్రజలకు మళ్ళీ మనం మానవతా సాయం చేశాం. ఇప్పుడు ఇజ్రాయెల్ నౌకల్ని ఎర్ర సముద్రంలో హమాస్ తీవ్రవాదులకు మద్దతుగా హౌతీలు అడ్డుకున్నారు. ఆ క్రమంలో మన నౌకలు కూడా కొన్ని, మన వాణిజ్య నౌకలు కూడా కొన్ని ఆగిపోయాయి. వాటిని కాపాడుకోవడానికి మన యుద్ధ నౌకలు వెళ్ళాయి, విజయవంతంగా వాటిని కాపాడుకొని బయటికి తీసుకొచ్చాయి. అక్కడ ఇరుక్కుపోయిన అనేక మంది ఆఫీసర్లను కూడా విజయవంతంగా తీసుకొచ్చాయి. ఆ క్రమంలో అమెరికా కూడా తన నౌకలను పంపించి భారత్ మాతో కలిసి పోరాడుతుంది అని అర్థం వచ్చేటట్టుగా స్టేట్మెంట్ ఇస్తే భారత్ దాన్ని ఖండించింది. మీతో కలిసి మేము యుద్ధం చేయట్లేదు ఎవరి మీద, మేము మా వాణిజ్య నౌకలన్నీ కాపాడుకోవడానికి మాత్రమే మేము అక్కడికి వెళ్ళామని చెప్పి భారత్ స్పష్టంగా ప్రకటించింది. ఇప్పుడు మళ్ళీ అమెరికా మీడియాలో మరొక కథనం, భారత్ రహస్యంగా ఉక్రెయిన్కి ఆయుధాలు అందిస్తుంది అని. ఈ కథనాన్ని మళ్ళీ వెంటనే భారత్ ఖండించింది. మేము రహస్యంగా ఉక్రెయిన్కి ఆయుధాలు అందించవలసిన అవసరం మాకేమీ లేదు, మా ప్రయోజనాలకు భిన్నంగా మేము ప్రవర్తించం అని చెప్పేసి ఖండించింది. అమెరికా ఒకటే ప్రయత్నం చేస్తుంది, భారత్కి రష్యాకి మధ్య ఉన్న బంధాన్ని చెడగొట్టాలి, డిస్టర్బ్ చేయాలి. అయితే ఈ నేపథ్యంలో మరొక వాదన కూడా వినిపిస్తుంది. పాకిస్తాను ఆర్థికంగా దిగజారిపోవటం వల్ల కొన్ని ఆయుధాలను ఈ మధ్యకాలంలో ఉక్రెయిన్కి అమ్ముకుంది. ప్రపంచవ్యాప్తంగా అది ఇలా చేయటం అనేది అభాసుపాలైంది. అందువల్ల భారత్ కూడా ఇలా అమ్ముకుంటుంది లేదా ఇలా రహస్యంగా ఆయుధాలు చేరవేస్తుందని కొంత అమెరికా మీడియాని ప్రభావితం చేయగలిగే చోట భారత్ గురించి ఎలాంటి అవాకులు చవాకులు పేరుంటుందేమోనని చెప్పి కూడా అనుకుంటున్నారు. కానీ ఎప్పటికైనా సరే మోడీ ఆధ్వర్యంలో భారత యొక్క విదేశాంగ విధానం విస్పష్టంగా భారత ప్రయోజనాలకు అనుకూలంగానే ఉంటుందని తెగేసి చెప్తూ వస్తున్నాడు మోడీ కానీ విదేశాంగ మంత్రి జయశంకర్ కానీ. రీసెంట్గా పుతిన్ ఒక వ్యాఖ్యానం చేశాడు, భారత్ ప్రయోజనాలకు వ్యతిరేకంగా మోడీ చేత మనం ఏమీ చేయించలేమని. That is Modi.